శరణం మాకు శరణం రాఘవ రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాపి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ.
రఘుకులేంద్ర, నీ నిరుపమాన కటాక్షమునకై అనుక్షణం పరితపిస్తున్న నీ ఈ బంటును కరుణించవా, కనిపించవా స్వామి? నిరంతరం తారక రామ మంత్రాక్షరి మత్త చిత్తుడనై తమ దర్శనాపేక్షతో తపించుచున్నానే. నాకు నీ దర్శనమే కాదా? ఈ దాసానుదాసుడిపై దయ రాదా? తల్లి సీతమ్మ, నీవన్న స్వామికి ఈ భక్తుడి బాధను తెలిపి దర్శనమిప్పించవమ్మా. ప్రభు, నీవేళ రావు. ఈ దుర్గమ గంధమాదన పర్వత శిఖరాగ్ర సంచారమున నీ సుందర సుకుమార పాదార విందములు కందిపోవునలా ఒక్కసారి కనిపించవా స్వామి? కనికరించవా తండ్రి?
నారాయణ నారాయణ. ఏమి ఆంజనేయ, స్వామితో ఏదో ఏకాంత సంభాషణలో ఉన్నట్టున్నావు?
ఎవరది? మీరా నారద మునీంద్ర? దయచేయండి. చూశారా, ఆనాడు సీతారామ పట్టాభిషేకంలో స్వామి నాకు కలియుగ బ్రహ్మగా చిరంజీవిగా జీవిస్తానని వరం ప్రసాదించారు. కానీ ఈనాడు స్వామి దర్శన స్పర్శన సంభాషణలు లేక ఆనాటి వరమే నా పాలిట శాపంగా మారింది.
అదేంటి హనుమా, ఆ రోజు పట్టాభిషేకంలో సీతారాములు నీ గుండెలోనే ఉన్నారని చూపించావుగా.
ఆ రోజే కాదు నారద, ఈనాటికి ఆ పట్టాభిరాముడు నా గుండెలోనే కాదు, రోమ రోమాలలోనూ నిమిడీకృతమై ఉన్నాడు. కానీ బిడ్డకి తన తండ్రిని కనులారా ఒక్కసారి చూసుకోవాలని ఉండదా నారదా?
ఉంటుంది ఉంటుంది, నిజమే. మరి స్వామి ఎందుకు దర్శనమివ్వట్లేదంటావు? బహుశా సీతాలక్ష్మణ సమేతుడై తన భక్తులను మరిచిపోయాడేమో.
నారద, నన్నేమైనా అనండి, నా స్వామిని ఒక్క మాటన్నా సహించలేను. ఆయన భక్తవత్సలుడు, తనని నమ్ముకున్న వారిని ఎన్నడూ మరువడు. పాపం, నాలాంటి భక్తులకు ఎంతో మందికి వారి కష్టాలను తీరుస్తూ అలసిపోయి ఉంటాడు. ఒకరోజు తప్పక నాకు దర్శనమిస్తాడు.
ఆ చూశావా హనుమా, ప్రశ్న అడిగింది నీవే, జవాబు చెప్పింది నీవే. అన్నీ తెలిసిన వాడివి, స్వామికి ప్రియభక్తుడివి. నీవే బాధపడితే ఎలా?
నిజమే మునీంద్ర, సమయం వచ్చినప్పుడు స్వామి నేను అడగకుండా తన ఈ బంటుకు కరుణిస్తాడు, కనిపిస్తాడు.
ఆ సమయం రానే వచ్చింది హనుమా.
అంటే?
అంటే ఆ రామచంద్రుని దర్శనం ఆయన జన్మించిన అయోధ్యలోనే నీకు కలగనుందయ్యా.
నారద, మీరు చెప్పేది నిజమేనా? నా రామయ్య తండ్రి దర్శనం నాకు కానుందా?
అవునయ్యా, దేవతలు, సురులు, నరులు, సమస్త భూమండలం ఎదురు చూస్తున్న ఆ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఈరోజే అయోధ్యలో జరగనుంది.
ఆహా, నా రాముడు, రఘురాముడు, కోదండరాముడు, బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అది అయోధ్యలో. ఎంతటి శుభవార్త చెప్పారు నారద. ఇక నేను ఒక్క క్షణమైనా నా తండ్రిని దర్శించుకోకుండా ఉండలేను. తక్షణం బయలుదేరుతాను.
ఆ హనుమా, నేను కూడా వస్తానయ్యా. కలిసే ఆ శ్రీరాముని దర్శనం చేసుకుందాం పద. నారాయణ నారాయణ.
జై శ్రీరామ్. నేల నా స్వామి పాద పద్మాలను తాకి పునీతురాలైన నేల ఈ అయోధ్య.
అవును ఆంజనేయ, ఈ అయోధ్య సీతమ్మ తల్లిలా ప్రశాంతంగా, రామయ్య తండ్రిలా మధుర మనోహరంగా ఉన్నది. కానీ నాకొక సందేహము. ఇప్పుడు ఈ అయోధ్యలో ఆ బాలరాముణ్ణి ఎక్కడని వెతకాలి, ఏమని వెతకాలి?
అదిగో అటు చూడండి, ఎవరో ఒక ఆయన వస్తున్నాడు. ఆయన్ను అడిగితే రామయ్య జాడ దొరకవచ్చు.
సరిపోయింది. ఆనాడు లంకలో సీతమ్మ జాడ గురించి వెతికిన ఆంజనేయుడే ఈనాడు రామయ్య జాడ గురించి అయోధ్యలో వెతుకుతున్నాడు. నారాయణ నారాయణ. సరే, నువ్వుండు, నేను అడిగి వస్తా. అయ్యా, అయ్యా, మిమ్మల్నే.
ఏంది నన్నేనా పిలిచింది? ఓరోరి భలే ఉండాలి మీ యాశాలు, నాటకాలేస్తారా? ఏ డ్రామా కంపెనీ ఏటి?
అవునయ్యా, మా స్వామి ఒక జగన్నాటక సూత్రధారి. మేము అందులో పాత్రధారులం. నేను నారదుణ్ణి, ఆయన ఆంజనేయుడు.
ఏంది నువ్వు నారదుడువా? ఈయన ఆంజనేయుడా? మరి నేనెవరు? జామవంతున్నా? సరే, ఇదంతా నాకు ఎందుకు కానీ నన్ను ఎందుకు పిలిచినారు?
అయ్యా, మా బాలరాముడి దర్శనం ఎక్కడవుతుందో చెప్పగలవా?
ఓహో, దర్శనానికి పోవాలనా? టికెట్ తీసుకున్నారా?
టిక్కెట్టు అనగా?
అదేనయ్యా, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటామే దర్శనం, దర్శనం టికెట్టు. డబ్బులు అనగా? ఓహో భలే ఉందే. ఈయనేమో టికెట్ అనగా అంటాడు, నువ్వేమో డబ్బులు అనగా అంటావు. కానీ ఇద్దరికి దర్శనం మాత్రం కావాలన్నా. సరిపోయింది. ఈ రోజుల్లో ఎంత ఎక్కువ డబ్బు పెడితే ఏంటి, ఎంత ఎక్కువ డబ్బు పెడితే దర్శనం అంత తొందరగా అంత దగ్గరగా అవుద్ది. అమ్మో, మా ఆవిడ వచ్చే టైం అయింది తప్ప, మళ్ళీ నన్ను ఉతికేద్దే, నేను పోతా. అయ్యా చూడాలని మనసు వేయి కనులతో ఎదురు చూస్తుంది.
చెప్పాడుగా, ఎంత డబ్బు పెడితే అంత త్వరగా అంత దగ్గరగా దర్శనమవుతుందని. డబ్బు అనగా ధనం. ఈ కలియుగంలో ధనమే అన్నింటికీ మూలం. ధనం మూలం ఇదం జగత్.
అదేమిటి నారద, స్వామి దర్శనానికి కావాల్సింది ఆయన మీద అపారమైన భక్తి ప్రేమలు కదా.
అది ఒకప్పుడు. అందుకే త్రేతాయుగంలో శ్రీరామ పట్టాభిషేక సమయంలో సీతాదేవి నీకు ఇచ్చిన హారంలోని విలువైన ముత్యాలను అందరూ చూడగా, నీవు మాత్రం శ్రీరాముడు లేడని ఆ హారాన్ని ముక్కలు ముక్కలుగా తుంచివేశావు. ఆహా, ఆ అద్భుత సన్నివేశాన్ని ఎన్నిసార్లు తలుచుకున్నా మహదానందముగా ఉంటుంది ఆంజనేయ.
14 ఏండ్లుగా సకల భూమండలం ఎదురు చూస్తున్న శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం ఈనాటికి జరిగింది. కారణజన్ముడైన రఘురాముడు దానవ సంహారం గావించి ఈనాడు పట్టాభిరాముడైన ధర్మదేవత నాలుగు పాదాలపై నడిచే సవ్యస్థితిని పునరుద్ధరించాడు. ఈ పరంధాముని పాలనలో ప్రజలందరూ సుఖ శాంతులతో చల్లగా వర్ధిల్లాలని ఆశీర్వదిస్తున్నారు. జయ హో శ్రీరామచంద్ర ప్రభుకి.
రామచంద్రుడు అవతార పురుషునిగా కన్నా ఆదర్శ పురుషునిగా నేను మన్నన చేస్తున్నా. గురువాక్య పాలన, పితృవాక్య పాలన, సత్యవాక్య పరిపాలన రాముని పురుషోత్తములు చేసిన సుగుణాలు. ఈ మూడు సుగుణాలను మీరంతా రామాజ్ఞగా పాటించి జీవించాలని దీవిస్తున్నా.
గురువర్య, వాత్సల్యంతో తాము వచించిన అభినందనలు ఆశీస్సులుగా అందుకుంటున్నాను. మా కులగురువులు వశిష్ఠ భగవానుల ఆశీర్వాద బలం, అపరబ్రహ్మ తాము అనుగ్రహించిన అస్త్ర విద్యాబలం, ఇవి శ్రీరామునకు సర్వరక్ష. వనవాసంలో కంటికి రెప్పవలే కాకున్న సౌమిత్రి అచంచల దీక్ష, లంకాయుద్ధములో నాకు బాసటగా నిలిచిన సుగ్రీవుని అకలంక మైత్రి, నీతికై నిర్భయముగా సహోదరుని ఎదిరించిన విభీషణుని అసదృశ ధర్మ తత్పరత, ఇవే లేనిచో రావణ సంహారకాండ ముగిసే. ఈ నా ఆప్తుల ఆదరాభిమానములను నేను ఎన్నడూ మరువను. ధర్మవర్తనుడైన మా రఘువంశ చక్రవర్తులు ఏర్పరిచిన రుజుమార్గమున సమదృష్టితో ప్రజలను సేవించే అదృష్టం కలిగిందని భావిస్తున్నాను.
నారాయణ, నీ ఆశీస్సుల్ని ఇంతలోనే మరచావా రామచంద్ర? పేరు పేరున ఇంతమందిని అభినందించావే. నిన్నే నమ్ముకున్నవాడు, నిరంతరం నిన్నే సేవించుకుంటున్నవాడు, రామాయణ రత్నహారాన పులికి పూస వంటి నీ నమ్మిన బంటు హనుమనే విస్మరించావు కదయ్యా.
నారద మహర్షి, సంజీవిని తెచ్చి సౌమిత్రికి నాకు ఊపిరి పోసిన ప్రాణబాంధవుడు అను. నీవు లేక ఈ శ్రీరాముడే లేడు కదా.
ప్రభు, మన ఉభయుల ఆత్మీయతా చిహ్నంగా హనుమకు ఈ రత్నహారం బహూకరించ మనసైనది.
పోసింది
హనుమ.
తల్లి.
నారాయణ, ఆంజనేయ, ఆంజనేయ, ఏమిటి విపరీతం? సీతామాత అంతటి వాత్సల్యంతో ఇచ్చిన కానుకనే కించపరుస్తున్నావా? నారాయణ నారాయణ.
కాదు మహర్షి, ఈ రత్నాలలో నా రాముడు ఉన్నాడేమోనని అన్వేషిస్తున్నాను.
మహర్షి, ఏమిటి పరిహాసం? కంటి ఎదుట ఉన్న శ్రీరాముని కాంచలేక ప్రాణంలోనూ రత్నాల్లోనూ వెతుకుతున్నావా? ఇది స్వామి ధిక్కారం.
జాంబవంత, హనుమ స్వామి భక్తిని కించపరచు.
ఆ రత్నహారంలో రాముడు లేడంటున్నావే, నీవు ధరించిన హారంలో ఉన్నాడా?
హారంలోనే కాదు అంగద, నా హృదంతరంలో నిరంతరం స్వామి కోటి సూర్యప్రభాభాసమాన మహోజ్వల తేజోరాశి అయి కొలువు తీర్చి ఉంటాడు.
హనుమ, నీ ఒక్కడి గుండెలో కట్టివేసి ఉంచటానికి శ్రీరాముడు అంతటి సులభుడా?
ఆయన భక్త సులభుడు, సందేహమైతే చూడండి. నీవు చిరంజీవివై, భవిష్యత్ బ్రహ్మవై, అసమాన శక్తి సంపన్నుడవై వర్ధిల్లెదవు.
హనుమ, నీ నీడ చేరిన వారు రామానుగ్రహ పాత్రులు సకల సౌఖ్యములతో విలసిల్లుదురుగా.
కృతార్థుడను తల్లి, ధన్యోస్మి. రామయ్య తండ్రి, ధన్యోస్మి.